ముఖ్య కారణం ఏంటంటే బీఆర్ఎస్ వాళ్ళు అన్ని అబద్ధాలు చెప్పి తెలంగాణ ప్రజలందరినీ మభ్యపెట్టి పది సంవత్సరాలు పబ్బం గడుపుకొని లక్షల లక్షల కోట్ల రూపాయలు సంపాదించిన ఘనత కేసీఆర్ కుటుంబాన్ని అదేవిధంగా స్థాయిలో ప్రతి బీఆర్ఎస్ నాయకుడు కోట్ల రూపాయలు సంపాదించడం జరిగింది ఇక చూసుకున్నా కానీ ఇలా కాళేశ్వరని సిబిఐకి ఒప్ప అంటే ఎంత అవినీతి జరిగిందనేది మీ పాలనలో ప్రజలందరూ కూడా గమనించే మిమ్మల్ని గద్దె తిప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొచ్చింది ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో ఒక్కొక్కటిగా హామీలు నెరవేర్చుకుంటూ కేసీఆర్ ఏం మాట్లాడి మీ అల్లుడొస్తే ఎక్కడ పండుపెట్టడమ్మా డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తానడు ఏమో అడుగోల్పల్లి మండలంలో ఆయన డబల్ బెడ్రూమ్ ఆయన ఒకటి ఒకటి చూపివారండి నిన్న బీఆర్ఎస్ నాయకుడు ఆయన మాట్లాడతాడు మాజీ సర్పంచ్ ఆయన అసలు మరి ఆయన ఒక్కొక్క ఇల్లు కట్టిన పాపాను పోలేదు పది సంవత్సరాలు రాజ్యం వెళ్ళి ఒక్క ఇల్లు కూడా కట్టలేదు మేము దాదాపుగా నాలుగు వందల ఇళ్ల పైగా అడిదోల్పల్లి మండలానికి కేటాయించడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అడిదో ఒక అడిదోల్పల్లికి నూట నలభై ఒక్క ఇల్లు అదేవిధంగా మండలం మొత్తం కూడా కలిపి నాలుగు వందల నాలుగు ఇళ్ళు చేసి దాదాపుగా రెండు వందల ఇళ్లకు లక్ష రూపాయలు చొప్పున కూడా పేమెంట్ పండి అంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ ఏదైతే ఉందో వరుసగా మేము నెరవేర్చుకుంటూ ముందుకు పోతున్న క్రమంలో మీ కళ్ళు మరే అంటే నుండి చూస్తున్నారా లేకపోతే కావాలని ఇంకా మా మాటలు ప్రజలు ఇంటర్లే అని మభ్య పెడదామని ఆలోచన చేస్తున్నా మాకు అర్థం కావట్లేదు ఇంకోటి పది సంవత్సరాల్లో ఒక రేషన్ కార్డు ఇచ్చిన పాపం మీకు పోలేదే ఒక రేషన్ కార్డు ఇచ్చినా మీరు ఇప్పుడు చూడండి ప్రతి ఒక ఒక రేషన్ కార్డు అప్లై చేస్తే ఒక వారం రోజుల్లోపు రేషన్ కార్డు వస్తుంది పేదలకి ఇలా సన్న బియ్యం ఇచ్చిన కనుక కాంగ్రెస్ పార్టీలేదు ఎవరన్నా సరే ఉన్నరి దాకా ఇచ్చిన మొద్దు బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేసుకుని కోట్లాది రూపాయలు దండుకున్నారు మీ బిఆర్ఎస్ నాయకులు అది యదార్థం కాదా ఒకసారి గుండె మీద చేసుకుంటూ చెప్పండి ఇవాళ సన్న బియ్యం ప్రతి ఒక్కరు గ్రామ స్థాయిలో కూలీ కూడా సన్న బియ్యం ఇలా తింటూ కాంగ్రెస్ పార్టీని తలుసుకుంటుంది ఒకసారి ఆలోచన చేసుకోండి మేము కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏదైతే ఉన్నాయో ఖచ్చితంగా నెరవేర నెరవేర్చాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద కాంగ్రెస్ నాయకుల మీద అదేవిధంగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా ఎమ్మెల్యే గారు భద్రాల లక్ష్మారెడ్డి గారు మా ఎంపీ గారు రంగవీర్ రెడ్డి గారు ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు విధంగా ప్రతి ఒక్కరూ కూడా పార్టీ కొరకు ప్రజల బాబోగుల కొరకు ఆలోచన చేస్తూ ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి మేము చేసుకుంటూ ముందుకు పోతున్నాం మీరు ఏం చేయకపోగా పైగా మా మీద బురద చదువుతున్నావు అసలు నువ్వు ఎక్కడి నుంచి స్టార్ట్ అయినావు నువ్వు ఎక్కడ ఏ రాజకీయ నాయకుడి దగ్గర నువ్వు ముందు వచ్చి నువ్వు రాజకీయ నాయ రాజకీయంగా ఎదిగినావు ఒకసారి గుర్తుపెట్టుకో నువ్వు మాట్లాడుతున్న మాటలు ప్రజలకు ఇల్లు కట్టమన్నావు నువ్వు ఇల్లు కట్టుకుంటానే కాదు తెలంగాణ ఆంధ్రాలో అర్థమైందా ఒక్క ఒక ప్రజలకు ఒక పేదవాడికి ఇల్లు కట్టవు కానీ తెలంగాణలో ఇల్లు ఉంటాయి ఆంధ్రాలో ఇల్లు ఉంటాయి అలాగే మొన్న రెండోసారి మొదటిసారి నువ్వు ఏ పార్టీ నుంచి గెలిచినావు కాంగ్రెస్ పార్టీ అండ అండలేకపోతే నువ్వేం గెలుస్తావు నీ ఉనికి ఎక్కడ రెండోసారి నీ వల్ల ఇద్దా సర్పంచ్ ఇక్కడ కావడం కాంగ్రెస్ పార్టీ అండ లేకపోతే నువ్వు నువ్వు గెలుద్దువా ఒకసారి గుండె మీద చేసుకొని చెప్పు ఏం మాట్లాడుతున్నావు నువ్వు కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చేసే పనులు నువ్వు విమర్శించేంత నాయకుడివా కబర్దార్ చెప్తున్నా నేను మంచితనానికి మంచితనంగా ఉండండి తప్పుగా మాట్లాడకండి ఇంద్రమిల్లు ఇందిరమీళ్ళు ముగ్గుపోయలేదంట కళ్ళు లేవా ఊళ్ళే తిరగట్లేవా నువ్వు పదిహేను ఇళ్ళు దాదాపుగా దాన్ని మొత్తం ముగ్గుపోసి వాళ్ళకి బిల్లులు కూడా పడ్డాయి లక్ష రూపాయలు చొప్పున ఏం అర్థం కా అర్థం కావట్లేదా మరి లేకపోతే కావాలని పురదాలని చూస్తున్నా ముఖ్యంగా చెప్తున్నాం మేము కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ ప్రజల కొరకు ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంది ముఖ్యంగా మేము రేషన్ కార్డు విషయం కానీ అదేవిధంగా రుణమాఫీ విషయం కానీ రైతు భరోసా విషయం కానీ ఇవాళ మహిళలందరూ కూడా ఉచితంగా మసలుగా తిరుగుతున్నారు వాళ్ళు ఎక్కడికి పోవాలన్నా కానీ ఇవాళ మహిళలకు పెద్దపీట వేసి ముందుకు పోతున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇటువంటి ముందుకు పోతున్న క్రమంలో మీకు కళ్ళు ఓరలేక మీరు మీరు మీ కుటుంబాలు ఇవాళ పంచాయతీలు అవుతున్నాయి అంటే ఆస్తి పంపకాలంటే అంటే దోసుకున్న డబ్బుని ఎట్లా పంచుకోవాలో మీకు అర్థం కావట్లేదు కొడుకు బిడ్డ తండ్రి అంటే అల్లుడు మళ్ళీ ఇంకొక ఆయన ఇంకొక ఆయన ఉంటాడు ఆయన ఎవరు ఆయన వాళ్ళ మరదల కొడుకు అంటే సతీష్ సతీష్ రావు సతీష్ రావు సంతోష్ రావు హరీష్ రావు కేటీఆర్ కేసీఆర్ కవిత వీళ్ళే లక్షల కోట్లు మరి మిగతా మరి నాయకులు ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించుకోవడం ప్రజలందరూ కూడా కవల్సిన వాళ్ళు దయచేసి ముందు చెప్తున్నాం అర్థం చేసుకోండి మీరు ఎక్కడి నుంచి వచ్చిరు మమ్మల్ని ఇన్వెస్ట్ స్థాయిని ఇది కాదు ముందుగా చెప్తున్నావు నీ ఒకసారి వెనికి తిరిగి చూసుకో దాన్ని దృష్టిలో పెట్టుకునే మాట్లాడు అంతేగాని నువ్వు కల్లిబల్లి మాటలు అని అబద్దాల మాటలు మాట్లాడి ఇక్కడ ఏం జరుగుతుందో ఇంద్రం ఇళ్ళకు ముగ్గుబోయలేదు అంటావు ఎందుకు పాల పాలాభిషేకం ఏం నీ ఇంట్లో నుంచి ఎప్పుడైనా ఓ పదివేల రూపాయలు ఖర్చు పెట్టే కార్యక్రమం చేసినా మా బిఎల్ఆర్ నేను నిజంగా చెప్తున్నా ఒక సామాజిక సేవ నుంచి వచ్చినటువంటి వ్యక్తి రాజకీయ నాయకుడు కాదు బతుల లక్ష్మారెడ్డి ఆయన వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా అభిమానంతో దాదాపుగా యాభై వేల మెజార్టీ తోటి ఆయన ఎమ్మెల్యేని గెలిపించారు దాదాపుగా రెండు సంవత్సరాలు కావచ్చుంది ఆయన మీద ఎలాంటి అవినీతి నిరూపణ చేసినా కానీ దేనికైనా సిద్ధం ఆయన ఎమ్మెల్యేనే కాదు కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా సిద్ధం నేను గంటా పదంగా చెప్తున్నాం ఒక అవినీతిని నిరూపించండి లక్ష్మణారెడ్డి గారి మీద దేనికైనా సిద్ధంగా మేము ముందుకు వస్తామని చెప్తున్నాం ప్రతి విషయంలో మీరందరూ కూడా ప్రతి విషయాన్ని దాన్ని భూతలాగా చూపించుకుంటూ ముందుకు పోయి ప్రజల్ని మళ్ళొకసారి మోసం చేద్దామని చూస్తే మాత్రం ఖబర్దార్ కుటుంబం నుంచి కూడా రిసెప్షన్ భారీగా చేయాలి కూడా నియోజకవర్గం ప్రజలందరినీ కూడా పిలిచి అన్నం పెట్టాలనే ఉద్దేశంతో రెండు సార్లు ఆయన ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది ఏర్పాటు చేస్తే అది అనుకూలించక వాతావరణం అనుకూలించక సరే రెండు సార్లు పోస్ట్ ఫోన్ అయిన తర్వాత ఈ యూరియా కొరకు రైతులు ఇలా కష్టం చూసి అరే ప్రతి ఒక్క రైతు ఇబ్బంది పడుతున్నాడు కనీసం నా వంతుగా నేను ఎమ్మెల్యేగా నేను ఏం చేయాలి అనే ఉద్దేశంతో రెండు కోట్ల రూపాయలు తన కొడుకు కొరకు రిసెప్షన్ కొరకు ఉంచిన పైసల్ని చెక్కు ద్వారా తీసుకుపోయి ముఖ్యమంత్రికి ఇచ్చిన ఘనత బత్వ లక్ష్మారెడ్డి గారు అటువంటి వ్యక్తిని మీకు విమర్శించే సాయి ఉన్నదా మీకు మీ సొంత ఖర్చులు ఎక్కడ కూడా వంద రూపాయలు ఖర్చు పెట్టలేరు మీరు మాట్లాడతారు సామాజిక సేవ చేసినటువంటి పెద్ద మహాన్ భావుడు ఇలా రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఒక బతుల లక్ష్మారెడ్డి వైపు అందరు ఎమ్మెల్యేలు కానీ అందరు కూడా చూస్తున్నారంటే దానికి కారణం ఆ ధైర్య సాహసాలు కూడా పెట్టే గుణం ఉండాలి ఆ గుణం మా ఎమ్మెల్యే గారికి ఉంది అదేవిధంగా మేము అభివృద్ధి పరంగా ముందుకు పోతున్న క్రమంలో మా ఎంపీ గారు గాని ఎమ్మెల్సీ గాని పెద్దలు జానారెడ్డి గారు గాని ఇక్కడ స్థానిక జిల్లా మినిస్టర్ కోవటిరెడ్డి వెంకటరెడ్డి గాని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నియమ నిబద్ధతతోటి మేము ముందుకు పోతున్నాం అదేవిధంగా చిన్నప్పటి నుంచి చూస్తున్నా నేను మొదటి నుంచి కూడా దున్నపోతుల గండి అనేది ఈ అడుగులు పెళ్లి ప్రజలందరికీ కూడా ఒక ఒక కలగనే మీ మిగిల్చినావు ప్రతిసారి భాస్కర్రావు వచ్చి అడిదోల్పల్లి మండల ప్రజలందరినీ పిలిచి ఇదైపోయింది అయిపోయింది అయిపోయిందని దున్నపోతుల గండిని పది సంవత్సరాలు నానబెట్టి వ్యవహారం చేసిండు పది సంవత్సరాల్లో కూడా నేను ఏ రోజు కూడా మీ దగ్గర దున్నపోతుల గన్ని కాకపోతే నేను ఓట్లు ఆడానికి చెప్పిండు వాస్తవా కాదా అడిదోల్పల్లి ప్రజలందరికీ కూడా తెలుసు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దలు ఎమ్మెల్యే గారు నాయకత్వంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎమ్మటే దాన్ని ఈ పనులు స్టార్ట్ చేసి ముమ్మరంగా పోవడం జరిగింది దాదాపుగా దాదాపుగా సగాని పైగా దున్నపోతుల కండి ఈ రోజు రేపు అడుగోలపల్లి మండల ప్రజలు సస్యశ్యాములంగా ప్రతి ఒక్కళ్ళు కూడా కాలు పెడితే కూడా నీళ్లు ఆగని పరిస్థితిలో అటువంటి సస్యశామలం కాబోతుంది అడుగోలపల్లి మండలం మేము ఎన్నో డిమాండ్ చేస్తున్నాం మా నాయకులు అడుగుతున్నాం ఖచ్చితంగా ప్రజలకు సేవ చేయడమే ముఖ్యం కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం అని తెలియజేస్తూ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీని కానీ అడుగులు కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ విమర్శించే ముందు ఒక్కసారి మీకెళ్ళి మీరు ఆలోచన చేసుకోండి మీ ఉనికి ఏంది మీ స్థానం ఏందని ఒకసారి ఆలోచించుకొని మాట్లాడాల్సిందిగా కోరుతుంటూ కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ఆ లిఫ్ట్ దున్నపదులు అండి లిఫ్ట్ ఒకటి అక్కడి నుంచి ఈ రోజు ఇంతవరకు ఇప్పుడు సగా చేస్తా ఉన్నాం ఇంతవరకు దాన్ని పట్టించుకున్న దాఖలాలు లేవు సన్న బియ్యం రేషన్ కార్డుతో పాటు ఇవన్నీ స్కీములు ప్రజలకు తొమ్మిది కోట్ల రూపాయలు తొమ్మిది నెలలనే రైతు భరోసా వేయడం జరిగింది ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి కాబట్టి ఈరోజు కష్టపడుతున్నటువంటి రైతుల్ని చూసి మన ఎమ్మెల్యే గారు మిరియాలగూడ కూడా ఎమ్మెల్యే గారు రెండు లక్షల రెండు కోట్ల రూపాయల విరాళాలు సీఎం ఇస్తే ఈరోజు వాళ్లకు వారి ఓర్వలేక మా ఎమ్మెల్యే గారు ఏం చేసిరనేది అడుగుతున్నారు జనాన్ని జనానికి వచ్చే కష్టాన్ని రైతులకు వచ్చే కష్టాలను చూసి వాళ్లకు ఏట విరాళాలుగా వాళ్లకు విరాళాల ద్వారా యూరియాని ఇవ్వాలని తెలియజేయడం జరిగింది మీకు ఏమన్నా జాతనైతే మీకు కూడా వీలుంటే విరాళాలు ఇవ్వండి కానీ మా పార్టీని కాని రైతుల్ని కానీ ఇబ్బంది పెట్టద్దని కోరుకుంటూ వారికి మంచిదనంగా ఉంటే మంచిది లేకపోతే మేము కూడా వాళ్ళు తొమ్మిదిన్నర సంవత్సరాలు ఏం చేసిర్రో ఇవన్నీ చేయాల్సి వస్తుందని బయట తీయాల్సి వస్తుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారికి మండల పార్టీ అధ్యక్షుడు బాలనాయక్ నాయక్ గారికి మండల కాంగ్రెస్ నాయకులకు కార్యకర్తలకు వీళ్ళ అభిమానులకు మరియు మీడియా మిత్రులకు పత్రికా విలేకరులకు అందరికీ కూడా పేరుపై నమస్కారం తెలియజేస్తూ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ నెల పదకొండో తారీఖు రోజున యూరియా కొరకు ఫ్యూలైన్లో నిలబడి గాయపడి హాస్పిటల్లో చికిత్స పొందు మరణించినటువంటి పాతలోతూ దసి మరి వారు హాస్పిటల్లో చికిత్స పొందుతూ నిన్న మరణించడం జరిగింది నిన్న మరణించిన తర్వాత కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆ చావుని రాజకీయం చేస్తూ దాన్ని చావును కూడా రాజకీయంగా వాడుకుంటూ మండల కేంద్రంలో ఒక పెద్ద మనిషి ఇంట్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది వారు మాట్లాడుతూ మండలంలో కాంగ్రెస్ నాయకులు ఏం చేసిర్రు ఎక్కడ కూడా ఇంటికి కూడా ముగ్గు పోయలేదు వాళ్ళు ఏం చేసిరని ఎమ్మెల్యే గారి చిత్రపటానికి పాలాభిషేకం చేస్తున్నారని చెప్పి అడగడం జరుగుతుంది వాళ్ళకి చెప్తున్నాను నేను సూటిగా తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించి ఒక్క ఇంటికి కూడా ముగ్గు పోయకుండా ఒక్కొక్కరు ఎన్ని ఎకరాలకు పట్టాలు దొంగ పట్టాలకు దొంగ పట్టాలు ఎంచుకుని పాస్బుక్లు తీసుకురా మాకు తెలుసు మీరు ఎవరెవరు ఎన్ని ఎన్ని కోట్ల రూపాయలు ఎన్ని లక్షల రూపాయలు సంపాదించుకోరు కూడా మాకు తెలుసు రాజకీయం అనే ముసుగులో చీకటి పొందాలు చేసుకుని ఈ ఊళ్ళో ఉంటే నేనే చేయాలి లేకపోతే అతనే చేయాలి రాజకీయం అని చెప్పి మీరిద్దరు చీకటి పొందాలు చేసుకుని ఆ పెద్ద మన సిగ్గు లేకుండా మాట్లాడుతుండ ఏమైనా మాట్లాడుతుండు కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఈ ఊళ్ళో ఏం చేస్తున్న మాట్లాడుతుండు ఎస్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఉంటేనే నువ్వు పోయినసారి సర్పంచ్ గెలిచినావు గుర్తు పెట్టుకో కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తున్నావు నువ్వు సర్పంచ్ అయినావు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ ఓట్లేస్తే నువ్వు సర్పంచ్ ఎక్కువ ఎక్కి పరిపాలించి కోట్ల రూపాయలు సంపాదించుకున్నావు ఒక్క ఇంటికి తొమ్మిదిన్నర ఏళ్ళు నువ్వు అధికారంలో ఉండి భాస్కర్ రాలమ్మడి తిరిగి ఒక్క ఇంటికి కూడా నువ్వు ముగ్గు ఓపిసిన దాఖలాలు లేవు ఊళ్ళో ఎక్కడ కూడా బహిష్ మట్టం కట్టింది కూడా లేదు నువ్వు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారెంటీలు తీసుకొచ్చి రైతులందరికీ కూడా రుణమాఫీ రుణమాఫీ చేసి ఒకే దాలో రెండు లక్షలు రుణమాఫీ చేసి అందరికి కూడా రైతు భరోసానిచ్చి ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ ఇచ్చి గృహజ్యోతి జ్యోతి పథకాన్ని తెచ్చి రెండు వందల యూనిట్ల కరెంటు ఉచిత కరెంటు తెచ్చి మరి ఈ రోజు ఇందిరం ఇల్లు సన్నబియ్యం అనే అన్ని కూడా కార్యక్రమాలు చేపట్టి చేస్తా ఉంది ఈ రోజు ఏ మండలి మండలంలో ఏ గ్రామాల్లో చూసినా ఒక ముదివా గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకుని కనీసం రెండు వందల పైసీలకి ఇల్లు కట్టిస్తా ఉంది ఆడ బేస్ మట్ల వేసి నీకు కళ్ళు మూసుకుంటూ నిద్రపోతే పోయి పోయి చూడు అక్కడ ఎన్ని నీకు కనబడుతుంది అడిగి పిల్లలు ఇల్లు ముక్కు వేయలేదన్నావు వ్యాస్ అడవిదల బిల్లు కొన్ని ఇల్లు పోసినాం కొన్ని ఇల్లు టెక్నికల్ ప్రాబ్లం ఆగినాయి అవి కూడా ఈ వారం రోజులలో ఎమ్మెల్యే గారు ఆ సమస్యకు పరిష్కారం చేస్తామని చెప్పారు పదిహేను ఇల్లు ముగ్గు పోసిన పదిహేను మందికి కూడా ఆల్రెడీ లక్ష లక్ష రూపాయలు బిల్లులు పట్టేవాళ్ళ అకౌంట్ లో నువ్వు ఇల్లు తిరిగి కనుక్కో రెస్ మీట్ పెట్టి ఎస్ఐ నా మాట వినట్లేదు ఎస్ఐ నేను చెప్పినట్టు తినట్లేదు ఎస్ఐ నింపినట్టు పంపించలేదు బయటికి నీ అధికారం ఉన్నప్పుడు నువ్వు చేసినావు చలామని ఈ రోజు కూడా నువ్వు నేనే అధికారం కలవంటున్నాను నువ్వు బయటికి రా కళలోంచి బయటకు వచ్చి నేనేం చేస్తున్నా అని చెప్పి ఆలోచించుకో ఒకసారి నువ్వు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నీ తోకలు నీ కార్యకర్త నీ తోకలు అందరూ కలిసి ఎక్కడెక్కడ కూసం బిల్లులు చేయించుకున్నా మనకు తెలుసు ఎక్కడెక్కడ కూసం బిల్లులు చేయించుకుని రావాల్సిన పెండింగ్ లో ఉన్న బిల్లులు అని కాంగ్రెస్ పార్టీ మీకు ఇచ్చింది అది కూడా గుర్తు పెట్టుకోవాలా గుర్తు లేకుండా కాంగ్రెస్ లీడర్లు ఏం చేస్తారు అటుదల బిల్లు బీఎల్ గారు ఏం చెప్తారు చేస్తారు బిఎల్ఆర్ గారు చెప్పడం కాదు బీఎల్ఆర్ గారు చెప్పపోయినా ఆయన మీద ఉన్న అభిమానంతో ప్రేమంతో మేం చేసిన వేస్ బాలాభిషేకం ఎందుకు చేసినా అని చెప్తున్నా వారిప్పుడు కుమారుడు వివాహ రిసెప్షన్ రద్దు చేసుకుని ఆ రెండున్నర కోట్ల రూపాయలు ఏదైతే ఖర్చు పెట్టాలనుకుంటో ఆ రెండు కోట్ల రూపాయలని ముఖ్యమంత్రి గారికి అందజేసి ఆ రెండు కోట్ల రూపాయలకు ఎన్ని అయితే మందుకట్టలు వస్తాయో యూరియా బస్తాలు వస్తాయో నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా మిరియాలు కూడా నియోజకవర్గంలో ఉన్న రైతులందరికీ కూడా తలా ఒక బస్తా యూరియా ఫ్రీగా ఇవ్వమని చెప్పి ముఖ్యమంత్రి గారికి మా శాసనసభ్యులు గారు చెప్పడం జరిగింది దానికి మీరు ఏం మాట్లాడుతున్నారు ఒకతను బంగారు బంగారికొండ తండ మాజీ సర్పంచ్ ఏం మాట్లాడుతుండు బిఎల్ఆర్ గారు మొత్తం పెద్ద స్కామ్ చేసిండు ఆ గన్మెన్ అనేటటువంటి వ్యక్తి గిరిజన బిడ్డ ఎన్నాల ఆయన కులాన్ని గిరిజన బిడ్డ ఆల్రెడీ భాస్కర్ రావు మాజీ సర్పంచ్ మీ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు కూడా అక్కడ కూడా మోసం చేసిండు అక్కడ కూడా మోసం చేసిస్తే బయటకు వెళ్ళదంగిండు ఇక్కడ కూడా మళ్ళీ అదే పని చేసిండు తెలుసుకొని మా ఎమ్మెల్యే గారు ఎమ్మటే బయటకు జరిగింది అతని మీద ఎంక్వైరీ ఏమని చెప్పి ఎస్పీ గారికి రిపోర్ట్ చేయడం జరిగింది అవన్నీ తెలుసుకొని మాట్లాడండి మీరు అంతేగాని పది సంవత్సరాలు మీకు అవకాశం ఇస్తే ఏం చేసిరు ఏం చేయలే ఒక్క ఆడ కూడా పోయలే ఒక ఇల్లు కూడా కట్టలేదు ఒక బేస్ మట్టం కట్టలేదు ఒక్క సమాధి కూడా కట్టలేదు మీరు కానీ అంతేగాని ఏదో మనుషులు పెట్టుకుని కేవలం యూరియాని ఒక్కదాన్ని రాజకీయం తీసుకొని ఆమె ఒంట్లో బారాక ఆమె చనిపోతే ఆ యూరియా కోసం వెళ్ళి చనిపోయింది కాంగ్రెస్ నాయకులు నైట్ నైట్ యూరియా బస్తాలు దొరుకుంటారు ఎవిడెన్స్ నీ కాడుంటే పెట్టు ఎవిడెన్స్ నీ దగ్గర ఉంటే నైట్ పూట యూరియా బస్తాలు దొంగతనంగా పంచుకుంటారు చెప్పినావు కదా ఆ యూరియా ఏదైనా ఉంటే నీ దగ్గర ఉంటే పెట్టు అంతేగాని మీడియా ముందు కూర్చొని నోటికి వెళ్ళి అది మాట్లాడటం కానీ సరిగా నీకు కూడా అధికారం ఇచ్చి తొమ్మిది సంవత్సరాలు నువ్వు కూడా అధికారంలో ఉండవు నువ్వు ఏం చేసినా ముందు ప్రజలకు చెప్పు ఎక్కడెక్కడ డబల్ బెడ్ రూమ్ మండలం ఎక్కడ కట్టావు నువ్వు చెప్పు ఫస్ట్ అంతేగాని ఏదో చీకటి ఒప్పందాలు కూర్చుకొని నువ్వు ఆ పార్టీలో ఉండు నేను ఈ పార్టీలు ఉంటా అంతేగాని పుల్లలు పెడదాం వాళ్ళ కోళ్ళకే కొట్లాడ పెడదాం అని చూస్తే మాత్రం కబరదాం నేను తెలియజేస్తా ఉన్నా మళ్ళీ కూడా మొన్న ఎలక్షన్ లో గుద్ది చెప్పినాం మళ్ళీ కూడా మాలో మాకు ఎన్ని కుమ్మనాటలు ఉన్నాయి ఎన్ని తగాలు ఉన్నాయి మేము అందరం ఒకటే ఎలక్షన్ అప్పుడు